Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా హెవీ బిగ్ సైజులతో మంచి సైజులతో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు కోడలను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వీటిని ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఒకవేళ రైతు సోదరులు వస్తే మరి మళ్ళీ వీటిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనే వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ప్రస్తుతానికి మార్కెట్లో కాడి విధంగా కనిపిస్తున్నాయి. ఏనా మీరేనా తీసుకునేదా? కొన్నారా ఇచ్చినారా? కొన్నారా? ఏనా పళ్ళలో ఉన్నాయా కాడివా? ఎన్ని పళ్ళు? ఆరారు పళ్ళలో ఉన్నాయి రెండు. ఎంత పెట్టి కొన్నారనా
83 లక్ష 83.
ఫ్రెండ్స్? మరి అక్షరాల 1,83,000 ఫ్రెండ్స్. మరి 1,83,000గా కొనుగోలు చేయడం జరిగిందట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పులకుర్తి వాసస్సులు. ఏది మండలం? దేనకొండనా? కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ సేద్యపు కోడెలా ఏనా బండకు వస్తాయా? సేద్యపు కోడలే. భరోసా గ్యారంటీ ఇచ్చినారా మీకు? ఒకవేళ రైతు సోదరులు వస్తే ఈ కాడిని మీరు ఇస్తారా? ఇంక ఇచ్చేది లేదా? నచ్చిన రోడ్డు వస్తే మళ్ళీ ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారంటారు. మరి నేరుగా లొకేషన్కి వస్తే ఇన్ని గెలం భరోసా చూపిస్తారా? ఖచ్చితంగా కట్టి చూసినాకే రేటు మాట్లాడొచ్చు అంటారు. రైట్. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
దస్తగిరి. 95.
95 73 35 62 లాస్ట్ 15.
73.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. జబర్దస్త్ పెడదామన్నా సేదపు గీతలో ఎంత? ఓకేనా, వస్తా, ఆటికి వస్తా. ఈ విధంగా కనిపిస్తున్నాయి. మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే భరోసా చూసాక కూడా రేటు మాట్లాడుకోవచ్చు అని మనకు తెలియ చెప్తున్నారు. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.